Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, ఈ టాప్స్ వచ్చేసి క్లాత్ వచ్చి క్రష్ టైపు, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. సో ఇప్పుడు ఇది కూడా ట్రెండే కదా, క్రష్ మోడల్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మోడల్ ఇప్పుడు ట్రెండ్. సో ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఈ మోడల్లో ఇప్పుడు మనం వీడియో చేస్తున్నాము. సో ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. సో ఇందులో కలర్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో అన్ని సైజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు వస్తాయి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ సూపర్గా ఉంది. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. క్రష్ టైప్ వస్తుంది క్లాత్, చాలా బాగుంది. సో కలర్ వచ్చి మల్టీ కలర్ అంతా వచ్చింది బిస్కెట్ కలర్ మీద. సో ఇది చూసారా, వైట్ కలర్ మీద బ్లూ కలరు డిజైన్ ఇచ్చారు. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఈ డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది వచ్చి double X L size, X L size, double X L రెండు ఉంటాయి ఫ్రెండ్స్ ఇందులోనే. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజు వస్తుంది. అయ్యో రామా,
అరే మీ ఫ్రెండ్ వచ్చి.
మాటలు వినపట్లేదా? ఆపు తీ, ఎయ్యి డోర్ అయ్యి. Double X L size. So white colour మీద మెరూన్ కలరు డిజైన్ వచ్చింది. సో ఇవైతే మంచి ట్రెండ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ క్లాత్ కానీ ఈ డిజైను ఇప్పుడు మంచి ట్రెండ్. వీటి మీద యాంకిల్ లెగ్గిన్ వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు వస్తుంది. సో ఫస్ట్ చూసిన టాప్లో ఇది ఇది ఒక కలరు, గ్రీన్ కలర్. ఇది ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ క్లాత్ వచ్చేసి ఇది క్రష్ టైప్ వస్తున్నాయి కదా సారీస్, అలాగే ఇప్పుడు క్రష్ టైప్లో క్లాత్ కూడా వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంబ్రెల్లా మోడల్ వస్తుంది. యాంకిల్ లెగ్గిన్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది వీటి మీద. సో ఇది వచ్చి స్కై బ్లూ కలరు, ఎదర ఇట్లా కంప్యూటర్ వర్క్ వస్తుంది ఫ్రెండ్స్. ఇవి ఈ tops only two fifty rupees మాత్రమే. ఎనీ త్రీ టాప్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్, లేదంటే ఎక్స్ట్రా షిప్ షిప్పింగ్ ఛార్జ్ పడిద్ది. సో ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు, ఎదరు ఇలా వస్తుంది, చాలా బాగుంది. యాంకిల్ లెగ్గిన్ ఈ కలర్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా ఇది ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. పార్టీ వేర్ లుక్ వచ్చింది కాదు, చాలా బాగుంది. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thank you so much. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా అందరికీ షేర్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much friends. చూసారా ఇది వచ్చేసి ఏం కలర్ అంటే పిస్తా గ్రీన్ ఉంటుంది కదా, ఆ పిస్తా గ్రీన్ కలరు మల్టీ కలర్ అంతా వచ్చింది. ఆరెంజ్ కలర్ డిజైన్ అంతా వచ్చింది, గ్రీన్ కలర్ అంతా. సూపర్ అంటే సూపర్ ఉంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఈ టాప్స్ ఎంత క్వాలిటీగా ఉన్నాయంటే first quality, X L size, quality number one quality. So ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నిన్న బా బర్త్డేకి, మా బాబు బర్త్డేకి ఒక పాప మెరూన్ కలర్ మన దగ్గరే తీసుకొని వేసుకుంది. మాకు మా బాబు వాళ్ళకి సిస్టరు, సొంత సిస్టర్ లాగా అనమాట. తను మెరూ మెరూన్ కలర్ వేసుకుంది, ఎంత బాగుంది అసలు. పిక్ కూడా పెట్టాను నేను వాట్సాప్లో. ఇది బ్లాక్ కలర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఎక్సెల్ సైజు, అంబ్రెల్లా మోడల్ వస్తుంది. వైట్ కలర్ మీద ఈ యాష్ కలర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఈ కలరు లెగ్గిన్ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. సో చూసారా అంబ్రెల్లా మోడల్, అంబ్రెల్లా మోడల్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కాఫీ కలర్, వైట్ కలర్ కాంబినేషన్లో కాఫీ కలర్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది. ఇవి మొత్తం క్లాత్ అంతా క్రష్ టైప్ వస్తుంది. ఇది X L size, X L double X L ఒకటే ప్రైస్ పడిద్ది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది. ఎదర కంప్యూటర్ వర్క్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. ఈ యాంకిల్ లెగ్గిన్ వేసుకుంటే బాగుంటుంది. వీటి మీద క్రష్ టైప్ వస్తుంది, చాలా బాగుంది. పార్టీ వేర్ లుక్ వస్తుంది చాలా. నాని ఇక్కడ వీడియో చేస్తున్నా కదా, అంత సౌండ్ పెట్టకూడదని తెలియదమ్మా. ఫ్రెండ్స్ ఇది వైట్ కలర్ మీద maroon colour, double X L size వస్తుంది.
ఎక్సెల్, డబల్ ఎక్సెల్ రెండు కలిపి వస్తాయి వీడియోలో. ఇది వచ్చేసి యాష్ కలర్ మీద ఫ్లవర్స్ వచ్చాయి, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది డబల్ ఎక్సెల్ సైజే వస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. సో మీకు ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, ఎక్సెల్ సైజ్ వస్తుంది. చాలా బాగుంది ఈ కలర్ అయితే, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కలర్ చూసారా, ఇంత గ్రాండ్ లుక్ వస్తుంది ఫ్రెండ్స్. ఇవే టాప్స్ ఇవే టాప్స్ వేసుకుంటే ఇంత గ్రాండ్ లుక్ వస్తుంది. యాంకిల్ లెగ్గిన్ వేసుకుంటే ఇంత ఇంత బాగా బ్యూటిఫుల్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారా, ఇదైతే లైటు ఆరెంజ్ కలర్లో ఉంది, లైట్ కలర్. ఇది లైట్ ఆరెంజ్ కలర్లో వచ్చింది. ఎదర చమ్కీ వర్క్ ఇదంతా చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదొక్కటి ఎక్సెల్ సైజులో కాటన్ వచ్చింది. ఇదొక్కటే ఇదొక్క టాప్ వచ్చేసి కాటన్ వచ్చింది. మిగతావన్నీ క్రష్ టైప్లో వచ్చింది క్లాత్. చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much friends. Bye.